అందరికీ స్వాగతం నిపుణా స్పీక్స్కి. ఈరోజు మనము మన potuluri వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు, ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఎలా ఉన్నాయనేది మనం ఒక్కసారి చూద్దాం. అంటే వాళ్ళు వీళ్ళు కాదు, నోస్ట్రాడామస్ అనో బాబా వంగా అనో రకరకాల వాళ్ళు చెప్తున్నారు. కానీ మన bramham గారు చెప్పింది అక్షరాలా జరిగింది అని చెప్పడానికి, జరుగుతోంది అని చెప్పడానికి, ప్రస్తుత కాలమాన పరిస్థితులు అలానే ఉన్నాయని చెప్పడానికి మీకు కొన్ని ప్రూఫ్స్ చూపించబోతున్నాను. ఇంతకుముందు కూడా వీడియోస్లో నేను స్పష్టంగా నా దగ్గర ఉన్న పుస్తకం స్వామివారి సంపూర్ణ చరిత్ర ఒక 60-70 ఏళ్ల క్రితం ప్రచురింపబడినది నా దగ్గర ఉన్నది, ఆల్మోస్ట్ జీర్ణ వ్యవస్థలో ఉన్నది. దాన్ని మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడు మీకు నేను ఆ పుస్తకాన్ని ప్రాథమికంగా తీసుకొని నేను చాలా రీసెర్చ్ చేశాను. ఆ రీసెర్చ్లో చాలా చాలా విషయాలు బయటకు వచ్చాయి మనకు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కానీ, లేకపోతే bramham గారు మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారు, ఆయన చెప్పిన దాని ప్రకారం వచ్చే సంవత్సరం ఏది ఉంటుంది, ఇలాంటివి కూడా మనము రీసెర్చ్ చేసి దాన్ని ఒక చోట నిక్షిప్తం చేశాను. దాన్ని మీకు ఏంటంటే మళ్ళా వచ్చే వీడియోస్లో చూపిస్తాను. ప్రస్తుతం మనం ఇప్పుడు జరుగుతున్న విషయాలను ఒకసారి చూద్దాము. ఆయన bramham గారు ఏం చేశారు అంటే, మనకు తెలుగు సంవత్సరాలు కానివ్వండి, హైందవ సంవత్సరాల గురించి చూస్తే 60 సంవత్సరాలు ఉన్నాయి. ఈ 60 సంవత్సరాల్లో ముఖ్యంగా ఆయన ప్రస్తావించిన సంవత్సరాలు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సర్వరి, శుభకృతు, క్రోధి, ప్రభవ, ఆనంద, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, రక్తాక్షి, భావ, యువ, ధాతు, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, చిత్రభాను, పార్థివ, విరోధి. వీటిని ఆయన పలుమార్లు తన పుస్తకంలో, తన రచనల్లో, తన కాలజ్ఞానంలో చెప్పారనమాట. అయితే అవి ఎప్పుడు క్రితంసారి 60 సంవత్సరాలకు ఒకసారి మనకి ఇవి పునరావృతం అవుతుంటాయి కాబట్టి క్రితంసారి ఎప్పుడు వచ్చాయనేది మనం చూస్తే, ల్యాప్స్డ్ అంటే అయిపోయిన సంవత్సరాలు కనుక చూస్తే, ఇది సర్వరినామ సంవత్సరం 1900 సంవత్సరంలో, మళ్ళీ 1960, మళ్ళీ 2020. 2020 నుంచి మనకి ఏం జరిగిందో మీకు తెలుసు. బేసిక్గా మనకు ఆ 2020-21 భయంకరమైన కరోనా విషపుగాలి అన్నీ వచ్చాయి. ఇవన్నీ మనం ఇంతకుముందు వీడియోస్లో చూసాం. శుభకృతనామ సంవత్సరం కూడా చెప్పారు. 2022లో మనకి ఏం జరిగింది ప్రపంచవ్యాప్తంగా చూస్తే, రష్యా యుక్రెయిన్ వార్ అనేది ఒకటైతే మొదలైంది. అంటే కల్పాంతం జరుగుతుందా అంటే ఎప్పుడు yugantham కల్పాంతం జరగవు. అయితే చిన్న చిన్న ప్రళయాలు లాంటివి వస్తూనే ఉంటాయి. అవి ఎప్పుడు ఏ సమయాల్లో వస్తూ ఉంటాయి. ప్రళయం అంటే ఏంటి? ఇప్పుడు కరోనా అనేది ఒక ప్రళయమే, దానివల్ల కొన్ని లక్షల కోట్ల మంది చనిపోయారు, అదొక చిన్నపాటి ప్రళయమే. అలాంటివి పునరావృతం రకరకాల విషయాల్లో అవుతుంటాయి. అదే ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనకు నడుస్తున్న సంవత్సరాలు కనుక చూస్తే క్రోధినామ సంవత్సరం, పేరుకే అది కోపమైన ఆగ్రహంతో ఉన్న క్రోధినామ సంవత్సరం తెలుస్తూనే ఉంది. ఎప్పుడు వచ్చింది కిందటిసారి అనుకుంటే 1904, తర్వాత 1964, ఇప్పుడు 2024. ఒక్కసారి ఈ సంవత్సరాలని క్రోధి తర్వాత ఏముంది మనకు? ప్రభవ ఉంది. ప్రభవ 1906, 1966, 2026.
ఒకసారి చూస్తే మనకి ఈ సంవత్సరాలు ఏమైనా జరిగిందా అనేది, ఈ 1902 to 1906 కనుక పక్కన వదిలిపెట్టేస్తే, వదిలిపెట్టడం అనేది ఏం లేదు ఇది, ఎందుకంటే ఆ తర్వాతనే మనకు ముఖ్యంగా మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. ఫస్ట్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది 1914 నుంచి స్టార్ట్ అయింది. సో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాం. 1962లో మనకు ఆల్రెడీ చైనా ఇండియా వార్ జరిగింది. 64-65లో పాకిస్తాన్ వార్ జరిగింది. 1966లో మీకు వియత్నామీస్ వార్ జరిగింది. యుఎస్ వియత్నామీస్ అని చాలా రకాల ఆఫ్రికా నేషన్స్లో కూడా వార్స్ జరిగినాయి. అంటే ఈ 1960 నుంచి 66 మధ్యకాలంలో చాలా యుద్ధాలు జరిగినాయి. ఇవన్నీ కూడా ఒక చిన్నపాటి ప్రళయాలే. ఇప్పుడు కూడా మీరు కనుక గమనిస్తే bramham గారు చెప్పింది మనం ఒకసారి చూద్దాం. 2024లో ఉన్నాం, 2026 వరకు కూడా ఎటువంటి భయంకరమైన ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులే నెలకొని ఉంటాయి. సో ఇప్పుడు జరుగుతున్నది కనుక మీరు చూస్తే మనకు జరుగుతున్నది ఇజ్రాయెల్ మీద హమాస్ వాళ్ళ దాడి, తదుపరి ఇజ్రాయెల్ వాళ్ళ దేశస్తులందరినీ కాపాడుకోవడానికి టెర్రరిస్టులందరినీ చంపడానికి ప్రతి దేశం మీద చుట్టుపక్కల ఉన్న శత్రు దేశాల మీద టెర్రరిస్టు ప్రాంతాలన్నింటిలోనూ ఇప్పుడు దాడులు జరుపుతూ భయంకరంగా యుద్ధం జరుగుతుంది. ఫస్ట్ మొట్టమొదట పాలస్తీనా అదైంది, గాజా స్ట్రిప్, దాని తర్వాత లెబనాన్ మీద విపరీతంగా, ఇప్పుడు ఇరాన్ వాళ్ళు కూడా యుద్ధం కొని తెచ్చుకుంటున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అనేది మనకు తెలియదు. ఒక మంచి విషయం ఏంటంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ ఈ మిగతా ఎమిరేట్స్ సంయమనం పాటించడం, మాకు దీంతో సంబంధం లేదు అని చెప్పడం. ఎక్కడైతే అల్లరి మూకలు ఈ విచిత్రమైన టెర్రరిస్టులు ఉన్నారో వీళ్ళ వరకు కూడా యుద్ధం జరుగుతుంది. వాళ్ళు ఏమాత్రం రిటాలియేట్ చేసినా ఇప్పటికే యుఎస్, యూకే, ఫ్రాన్స్ లాంటి దేశాలు కూడా అక్కడ మోహరించి ఉన్నాయి. సో ఏ రకంగా చూసినా భయంకరమైన యుద్ధ పరిస్థితులే. మీకు ఏం జరుగుతుందో తెలుసు, ఎంతమంది చనిపోతున్నారు, మంచి వాళ్ళేమి కాదు చెడ్డవాళ్ళే చనిపోతారు ఎప్పుడైనా, ఎలా చనిపోతున్నారో కూడా చూడండి మీరు. సో మనం ఇప్పుడు ఏంటంటే ఇంకా ముందుకెళ్తే పరిస్థితులు, bramham గారు పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి వీటి గురించి మాట్లాడారు. ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టాను. వీటన్నిటిలో కూడా ఎటువంటి పరిణామాలు ఉంటాయి అనేది భయంకరమైన పరిణామాలే ఉంటాయి. 2037 నుంచి 38 వరకు, 39, 39 ఈ మొత్తం స్ట్రెచ్ మొత్తం భయంకరమైన పరిణామాలే ఉండే అవకాశం ఉంది మనకు ఆయన చెప్పిన దాని ప్రకారం. ఆనంద గురించి నేను గ్రీన్గా ఎందుకు రాశాను అంటే, ఈ ఆనంద అనేటువంటి ఆనందకారకమైనటువంటి సంవత్సరాన్నే bramham గారు ఒక కొలమానంగా తీసుకొని ఆయన ఎప్పుడు తిరిగి వస్తారు అనేది చాలాసార్లు చెప్పారు. సో మనం ఇక ముందుకెళ్ళి కొన్ని విషయాలు చూద్దాం. ఇక్కడ చూస్తే ఆయన ఏం చెప్పారు? క్రోధినామ సంవత్సరం మార్గశిర శుద్ధ పంచమి సోమవారంబున పునర్వసు నక్షత్ర కర్కాటక లంగమున ఆయన ఏ రకంగా వస్తారు?
నేను వచ్చు సమయమున దక్షిణమున ఉత్పాతమైన ఒక గొప్ప నక్షత్రం ఉదయించును. వీరభోగ వసంతరాయల్లాగా వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడే bramham గారు వస్తారంటే ఇప్పుడే రారు. ఇది దానికి సంబంధించింది కాదు. కానీ ఇక్కడ మనం కొన్ని మనకు ఐడెంటిఫై చేయొచ్చు. ఒకటి తోకచుక్క కానివ్వండి, ధూమకేతువు కానివ్వండి, దాన్నే మనము షూటింగ్ స్టార్ అంటాము, కామెట్ అంటాము. ఇవి ఒక రకంగా ఏంటి అంటే చెడుకు సంబంధించిన శకునాలే. ఇవి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఏదో ఒకటి మనకు ఏవో ఒక చిన్న చిన్న ప్రళయాలు, చిన్న చిన్న ఇవి జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికిప్పుడు ఈ రోజుకు చూసుకున్నా కానీ మీరు యుఎస్లో భయంకరమైన తుఫాను దానికి మొత్తం కొట్టుకుపోయిన ప్రాంతాలు ఉన్నాయి మనకు. ఈరోజు కనుక మీరు చూస్తే మనకు కరోలినా ప్రాంతం మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి ఇప్పుడు ఈరోజు. ఏమన్నా చుట్టుపక్కల మనకు ధూమకేతు, షూటింగ్ స్టార్స్ వచ్చాయి అనుకుంటే చాలానే వచ్చాయి. మనకి ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తోంది కూడా, సెప్టెంబర్ 27నే కనిపెట్టారు. ఈ రోజు జరుగుతుంది అని కాదు, దీనికి ముందు కూడా మనకు రెగ్యులర్గా సూర్యుడికి అతి దగ్గరగా మనకు తోకచుక్కలు వచ్చాయి అనే విషయాన్ని మీరు చూడొచ్చు. ఏమేమి వాటిని పేర్లతో పాటు ఇచ్చారు. అలాగే అక్టోబర్ 28 వరకు, ఆ తర్వాత నవంబర్ 29 వరకు, అంటే ఈ 2-3 నెలల్లో కూడా తోకచుక్కలని సూర్యుడి దగ్గరగా వెళ్తున్నవన్నీ కూడా మనకి ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్ని కలుగజేస్తాయి. మనకి ఎప్పటి నుంచో చెప్తున్నవే. అంతేకాక bramham గారు చెప్పింది కనుక చూస్తే ఆయన అతి స్పష్టంగా చెప్పారు, ప్రభవ, పార్థివ ఈ రెండు కూడా మనం ఇందాక చూసినటువంటి ఇవే. ప్రభవ ఇప్పుడు 2026లో వస్తుంది, అదే పార్థివ ఎప్పుడు వస్తుంది, 2065లో వస్తుంది. సో ప్రభవ 2026. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ 2 సంవత్సరాల బహుప్రళయ నిశ్చయం. బహుప్రళయం అంటే రకరకాల చోట్ల రకరకాల భయంకరమైన భీతావాహ పరిస్థితులు ఉండే అవకాశం చాలా వరకు ఉంది. ఆ తర్వాత ఆనంద మధ్య రక్తపాతో రణరంగ భూమే, రణరంగ భూమే బీభత్సవు ప్రపంచ స్థితి. మొత్తం రక్తపాతము, రణరంగము, యుద్ధాలతో బీభత్సమై ఉంటుంది ప్రపంచ స్థితి అంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, ఆ సమయాల్లో మనకి ఏమేమైనా వచ్చినాయి అనేది చూసుకుంటే మటుకు పార్థివనామ సంవత్సరం కనుక క్రితంసారి చూసుకుంటే అది 1945, 39 నుంచి 45 వరకు మనకి జరిగిన విషయం ఏంటంటే రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది భయంకరంగా, కొన్ని కోట్ల మంది చనిపోయారు. సో ప్రభవనామ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ మనకు అతి దగ్గరలో కిందటిసారి జరిగిన మొదటి ప్రపంచ యుద్ధానికి దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడే స్వామివారు ఈ రకంగా జరిగే అవకాశం ఉంది అన్నారు. ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు కనుక చూస్తే వేలకు వానలు కురియవు, సరే మనకే తెలుస్తోంది ఎలా ఉంది. పైరు పచ్చులు పెరగవు, దేశ దేశములు తెగుళ్ళు దిగుళ్ళు రేయింబవళ్ళు పెరుగును. తెగుళ్ళు దిగుళ్ళు అంటే మనకొచ్చే రోగాలు కూడా, కిందటి 2-3 సంవత్సరాల్లో వచ్చిన కరోనా కానివ్వండి, రకరకాల మంకీ పాక్స్ అని రకరకాలు అంటున్నారు, రకరకాల అన్ని. అలాగే ఇక్కడ ఒక స్పష్టంగా చెప్పాడు, పాపిష్టులు పాడగుదురు. మరి ఇప్పుడు చనిపోతున్న వాళ్ళు ఎవరో మీకు తెలుసు, ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నది ఎవరి గురించో తెలుసు, ఎవరు ఎలాంటి పనులు చేయడం వల్ల వాళ్ళు ఈరోజు చచ్చిపోతున్నారో యుద్ధాల్లో అది కూడా మీకు తెలుసు. ఎవరా పాపిస్టులు అనేది కూడా మీకు తెలుసు. అందరూ టెర్రరిస్టులు, ప్రపంచవ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ చావాల్సిందే. సో ప్రభవ పార్థివ మధ్య బహుప్రళయ నిశ్చయం. ఈ కలియుగము 5000 మీద వచ్చడి ప్రభవ పార్థివనామ సంవత్సరం లోపల ప్రపంచయంతము బహుప్రళయంతో నిండి ఉండును. ఇక్కడ మీరు చూసుకుంటే ప్రజానష్టం ఉండును, విషపు గాలి. విషపు గాలి అంటే వీళ్ళు వాడే కెమికల్ వెపన్సా, లేకపోతే వీటి వల్ల వచ్చేదా, లేదా మనకి ఇంతకు ముందు వచ్చిన కరోనా లాంటి విషపు గాలి. అగ్నిపర్వతములు, గాలివానలు. ఈ రోజే జరిగింది మీకు, నార్త్ కరోలినా మొత్తం తుఫాను వల్ల కొట్టుకుపోయింది. యుద్ధంబుల వలన కొండల పగుళ్ళ చేత. కొండలు ఎందుకు పగులుతాయంటే పైనుంచి వేసే బాంబుల వల్ల. ప్రాణంబు లేని బండ్ల వల్లను. ప్రాణంబు లేని బండ్లు అంటే మీకు ఇప్పుడు ఈ రోజు కూడా డ్రోన్స్ను కూడా వాడుతున్నారు. డ్రోన్స్ను కూడా దేనికి వాడుతున్నారండి? ఈ టెర్రరిస్టుల్ని వాళ్ళని చంపడానికి, యుద్ధాల్లో వాడడానికి, బాంబులు వేయడానికి కూడా వాడుతున్నారు. అదే రకంగా ఇవి మనకు ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ప్లేన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే మనకు నావీకి సంబంధించినవి అయి ఉండొచ్చు, లేకపోతే ట్యాంక్స్ అయి ఉండొచ్చు, ఏమైనా అయి ఉండొచ్చు. నదులు సముద్రములు పొంగుట చేత ప్రతి గ్రామం ముందు ప్రతి పట్టణంలో ప్రజల్లో ఇట్లాంటి వైరములు కలిగి కొట్టుకొని చేస్తారు అనేది ఆయన చెప్తున్నారు. సో ప్రస్తుతం జరుగుతున్న వాటన్నిటికీ కూడా ఒక రకంగా చూస్తే ఇంతకు ముందు మనకు జరిగినటువంటి పరిస్థితులే మనకు మళ్ళా పునరావృతం అవుతున్నాయి అనేది ఒక రకంగా తెలుస్తుంది. ఇదంతా యుద్ధకాలం లాగానే ఉందన్నమాట. అయితే కొసమెరుపు ఏంటంటే 2026 తర్వాత వచ్చే సంవత్సరాల గురించి స్వామివారు ఏం మాట్లాడలేదు. మళ్ళా పింగళనామ సంవత్సరం 2037 నుంచి మళ్ళీ మొదలవుతుంది. అప్పటి నుంచి భయంకరమైన యుద్ధ పరిస్థితులే ఉంటాయి. ఒక 5-6 సంవత్సరాల వరకు అలా యుద్ధ పరిస్థితులే ఉంటాయి. దీని తదుపరి వీడియోలో మనము స్వామివారు ఎప్పుడు వస్తారు అనేది, అసలు కలి అని మొన్న రీసెంట్గా వచ్చిన 2989 ID AD సినిమాకి సంబంధించి వాళ్ళు తీసుకున్నది ఏమైనా ప్రామాణికమా, లేకపోతే అది ఊరికనే ఈ రకంగా జరిగిందా అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. మనం తదుపరి వీడియోలో స్వామివారి ఆగమనం ఎప్పుడు ఉంటుంది వీరభోగ వసంతరాయలలాగా అనేది కూడా మనం గమనిద్దాం.